నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. అమరావతి నిర్మాణానికి మంత్రాలయం 50 లక్షలు విరాళం అందజేశారు. సో పీఠాధిపతి సుబుధేంద్ర. సో దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, అమరావతి నిర్మాణానికి పీఠాధిపతి 50 లక్షలు విరాళం అందజేశారు. దీన్ని మీరేమంటారు మేడం?
అంటే పీఠాధిపతులు అనేవాళ్ళు చాలా అంటే మనం గౌరవం ఇచ్చే మనుషులు ముఖ్యంగా. తర్వాత మనకి ఆధ్యాత్మికతకి పీఠాలు ఉండాలి. ఇప్పుడు ఈరోజు హిందుత్వ లేకపోతే హిందూయిజం అనేది ఇంత పరిఢ వెళ్ళిందంటే శంకరాచార్యుల వల్ల. ఆయన ఆ రోజు 4 పీఠాలు స్థాపించి 4 పక్కల దక్షిణాదిన ఉత్తరాదిన, అంటే ఒక హిందుత్వ అనే కంటే సనాతన ధర్మానికి ఆయన ఒక ఉజ్వల భవిష్యత్తును తీసుకొచ్చారు. శంకరాచార్యుల వారు లేకపోతే మనకి ఇంతలాగా హిందూయిజం పరిఢవిల్లేదా అంటే చెప్పటం కష్టం. మనకి ఎన్నో పీఠాలు ఉన్నాయి, ఎంతోమంది పీఠాధిపతులు ఉన్నారు. మీరు శృంగేరి తీసుకోండి, కంచి పీఠాలు తీసుకోండి, మహాస్వామి వారు అప్పట్లో, తర్వాత శృంగేరి పీఠాధిపతులు కావచ్చు, ఇలాగా అందరూ కూడా వాళ్ళు ఏది ఆశించకుండా వాళ్ళు అంటే వాళ్ళ పనిని వాళ్ళు అలాగా నిబద్ధతతో చాలా నిశ్శబ్దంగా చేసే మనుషులు వీళ్ళు. అందుకని ఇవాళ సుబుధేంద్ర తీర్థులు మంత్రాలయ పీఠాధిపతి ఎవరైతే ఉన్నారో వారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలవటం, 50 లక్షలు ఇవ్వటం, అది 50 లక్షల 5,000 5 లక్షల కాదు, ఆయన అంతటా ఆయన ఇచ్చారు. అమరావతి పునర్నిర్మాణానికి ఆయన తరఫున అంటే మఠం తరఫున వారు ఇవ్వడం జరిగింది. అంటే అది ఒక మహాప్రసాదం కింద లెక్క, మనం ఆ రకంగా తీసుకోవాలి. ఒకటి. రెండు, వారు ఆశీర్వదించారు చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా లోకేష్ని కూడా ఆయన కలిసి ఆశీర్వదించడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం మనం ప్రస్తావించుకోవాలండి. అంటే పీఠాధిపతులు రాజకీయాలతో సంబంధం ఉండాలా? ఇది రాజకీయంతో సంబంధం కాదు. ఇప్పుడు పీఠాధిపతులు ఏదైనా ఆశించి రాజకీయ నాయకులు కలిస్తే తప్పు, కానీ ఇది అది కాదు కదా. ఆశీర్వదించారు, ఆయన ఆనందంగా ఒక 50 లక్షల చెక్ ఇచ్చారు. అంటే మన రాష్ట్రం, మన అమరావతి అంటే రాజధాని పునర్నిర్మాణం, ఆ ఆనందంలో ఆ ఆలోచనతో వారు ఆ డబ్బు ఏదైతే ఉందో దాన్ని ఇవ్వడం జరిగింది.
అవును,
అయితే మనం ఆ పీఠాధిపతులు రాజకీయాల్లో అంటే ఇప్పుడు పరిపాలనలో కలగజేసుకోకూడదు, కానీ మామూలుగా వచ్చి వాళ్ళ ఆశీర్వాదాలు అందించవచ్చు, లేదు వాళ్ళు పర్యటించవచ్చు రాష్ట్రం అంతటా, వాళ్ళ కార్యకలాపాలు వాళ్ళు చేసుకోవచ్చు, అందులో తప్పేమీ లేదండి. ఎందుకంటే ఈరోజు మనం కరోనా తర్వాత ముఖ్యంగా మనుషుల్లో భక్తి భావన ఎక్కువ వెల్లివిరుస్తోంది. అంటే భయం ఎప్పుడైతే వచ్చిందో భక్తి పెరిగింది.
ఏది కూడా మూఢత్వంలోకి వెళ్ళకూడదు, మూఢభక్తి కాకూడదు అంతవరకే. అంటే మన భక్తి వల్ల లేదు మన మత సంప్రదాయాల వల్ల మనం పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అంతవరకే. మతం అనేది అది. మతం అంటే ఏంటి? ఒక వ్యక్తి ఇష్టం.
అవును.
మతం అంటే ఇష్టం అంతే. నాకు ఇష్టమైనది నేను అనుసరిస్తాను అంతవరకే. సో మనం ఇప్పుడు మీరు చూసారంటే చంద్రబాబు నాయుడు గారు భక్తి ఉంది వారికి, వారు గౌరవిస్తారు, మఠాధిపతుల్ని గౌరవిస్తారు, ఎవరు కలిసినా గౌరవిస్తారు, ఇస్కాన్ వాళ్ళని గౌరవిస్తారు. మనం రామకృష్ణ మఠం చూసాము, చాలా మఠాలు ఉన్నాయి. కానీ ఆయన ఎవరికీ కూడా అనవసరమైన ఫేవర్లు చేయరు. అంటే నాకు వీళ్ళు వచ్చి నాకు ఇది చేశారు కాబట్టి నేను వీళ్ళకి ఫేవర్ చేయాలి అలాంటివి చేయరు. కానీ మీరు వైసీపీని చూసుకుంటే గత ప్రభుత్వ హయాంలో 2019కి ముందు ఏం చేశారు? ఎవరు?
శారదా పీఠాధిపతులు.
శారదాపీఠం ఆయన శారదాపీఠం స్వరూపానందేంద్ర స్వామి ఏం చేశారండి?
అవును,
ఆయన హిందూయిజంలోకి తీసుకొచ్చినట్టుగా ఆయన నీటిలో నీటిలో 3 సార్లు ముంచి ఆయన ఏదో మతం మారినట్టు ప్రకటించి, అన్ని నాటకాలే కదా. అంటే హిందువుల ఓట్ల కోసం ఈ రకంగా చేయటం జరిగింది కదా.
జరిగింది.
అయితే నేననేది ఏంటంటే ఇవన్నీ కూడా తప్పులే. ఆ తర్వాత ఏం చేశాడు ఆయన? వైజాగ్ ఆ శారదాపీఠం ఏదైతే ఉందో అక్కడ చాలా పూజలు చేయించాడు ఆయన, లక్షలు లక్షలు పెట్టి. ఈవెన్ కేసీఆర్ కూడా చేయించుకున్నారు కదా, చాలామంది చేయించుకున్నారు. అంటే మీకు ఈ పూజ చేసుకుంటే రాజశ్యామల యాగం అది, ఇది చేసుకుంటే మీకు పదవి వస్తుంది అని చెప్పి చేయించాడు ఆయన. ఎంతో డబ్బులు తీసుకున్నాడు, తర్వాత భూమి తీసుకున్నాడు. ఏమైంది అది? ఎంత తక్కువకి ఇచ్చారండి ఆ భూమి? ఆ ఇచ్చాక ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక భూమిని వెనక్కి తీసుకోవటం జరిగింది. అంటే ఈరోజు స్వరూపానందేంద్ర స్వామి ఎందుకు రాష్ట్రాన్ని వదిలి పారిపోవాల్సి వచ్చిందండి? తప్పు చేయకపోతే.
అవును.
ఒక స్వామీజీగా ఉండి మీరు ఇలాంటి పనులు చేయొచ్చా? ఎందుకంటున్నామంటే వైసీపీ వాళ్ళ ఆగడాల్లో అది కూడా ఒకటి. అంటే మతాన్ని లేదు మత విశ్వాసాలని కూడా వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా మార్చుకుని, అంటే ఓటు బ్యాంకుగా మార్చుకుని, నేను మతం మారాను అంటాడు. నువ్వు మతం మారితే నువ్వు తిరుపతి వెళ్ళినప్పుడు నీ భార్య ఎందుకు రాలేదు కూడా? భార్య లేకుండా ఏ పూజకి విలువ ఉండదు మన హిందూ సంప్రదాయంలో. కాబట్టి డిఫరెన్స్ మనం చెప్తున్నాం. ఇవాళ ఈయన 50 లక్షలు ఇచ్చారు, ఆయన 5 కోట్లు 50 కోట్లు ఆయన దోచుకుందాం అనుకున్నాడు స్వామీజీ, ఎవరు? శారదాపీఠం ఆయన. సో అది అంటే చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి ఉండే వ్యత్యాసం మనం చెప్తున్నాం. ఒక ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి తన అవసరాల కోసం లేదు తను ముఖ్యమంత్రి కావడం కోసం ఇలాంటి పనులు చేయకూడదు. ఇది మనం ఖండించాల్సిన అంశం. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు 50 లక్షలు ఇస్తే తీసుకున్నారు, తప్పులేదు. ఒక మంచి కార్యం కోసం ఒక మంచి వ్యక్తులు అటువంటి సొమ్ము ఇచ్చినప్పుడు అది తీసుకోవటం తప్పులేదు, అందులో అది వెనక్కి ఇవ్వాల్సిన పని కూడా లేదు. కాబట్టి ఇది చాలా సముచితంగా ఉందండి. దీన్ని మనందరం కూడా ఆహ్వానించాల్సిన అంశం. ఇప్పుడు ఎవరికైనా సహాయం చేయొచ్చు. ఇప్పుడు ఒక మఠానికి సహాయం చేయాలంటే తప్పు లేదు.
కానీ అవుట్ ఆఫ్ the way వెళ్ళి ఏది చేయకూడదు. ప్రజల సొమ్ము అనవసరంగా దుర్వినియోగం చేయకూడదు, మనం చెప్తున్నది అది. కాబట్టి ఇప్పుడు మనం వైసీపీకి సంబంధించి చూసాం, మనం ఇప్పుడు తెలుగుదేశం కూటమికి సంబంధించి ఎలా ఉందో చూసాం. ఆ వేరియేషన్ ప్రజలు ఇవన్నీ గుర్తించాలండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఇష్టపడటం తప్పని మనం అనం, మనకు అనవసరం అది. కానీ ఇటువంటి వ్యక్తిని ఇష్టపడాలా అనేది ప్రజలు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఇప్పుడు మంచి లక్షణాలు ఉండి రాష్ట్రానికి ప్రయోజనంగా ఉన్నారు, ఈ వ్యక్తి పర్వాలేదు రాజకీయాల్లో ఉండొచ్చు అనుకుంటే మీరు సపోర్ట్ చేయటం తప్పలేదు. కానీ ఇలా ప్రజల్ని దోచుకుని, ప్రజా సొమ్ముని దోచుకుని దాన్ని దుర్వినియోగం చేసి ఒక ముఖ్యమంత్రి కావడం కోసం, రాజకీయం కోసం చేస్తే మాత్రం అటువంటి వ్యక్తిని ఖచ్చితంగా అందరూ కూడా దూరం పెట్టాలండి. ఇవాళ ఇది ప్రజలు గుర్తించారు.
Thank you madam.
Thank you.